కొంచెం క్షమించాలి, గొంతు సరిగ్గా లేదండి. ఇవాళ కాస్త ఈ మాత్రమైనా నోరు వచ్చి మాట్లాడుతున్నాను. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకి, ఇక్కడ ఉన్న అతిథి దేవులందరికీ నమస్కరిస్తూ మా ఉషశ్రీ మిషన్ గురించి, కార్యకలాపాల గురించి కొంచెం క్లుప్తంగా చెప్తాను. నాన్న 1990 సెప్టెంబర్ 7న గతించారు. సరే, వెంటనే నాన్నకి ఏం చేయాలా అని ఆలోచించిన తర్వాత కొంత ఒక 1 ఇయర్ లోపలే మా పెద్ద బావ ఇక్కడే ఉన్నాడు, రామశాస్త్రి, ఉషశ్రీ మిషన్ అని పెట్టి ఏదైనా పనులు చేద్దాము అన్నాడు. అంటే తన పెద్ద బావ మేనల్లుడు రెండు. సరే, అట్లా ప్రారంభించినప్పుడు చిన్న చిన్నగా స్కూల్స్లో కాంపిటీషన్స్ పెడుతూ, ఎస్ఏ రైటింగ్స్, క్విజ్ కాంపిటీషన్స్ అలా పెడుతూ, మొట్టమొదటిగా నాన్న ఆఖరికి రాసిన పుస్తకం అసంపూర్ణంగా మిగిలిపోయింది, అది రామాయణంలో హనుమంతుడు అని. పెద్దక్క గాయత్రక్క ఆ పుస్తకాన్ని పూర్తి చేసి ఉషశ్రీ మిషన్ తరఫు నుంచి అది ప్రచురించాము మేము. ఆ పుస్తకం చాలా చోట్లకి వెళ్ళింది. అది సీఎం పేషీలో పంచడం కూడా జరిగింది. అది ఎలా మాట్లాడాలి అనే విద్య గురించి నాన్న రాసిన పుస్తకం. ఇలా కొంతకాలం కొన్ని పనులు చేసిన తర్వాత ఇంకా తృప్తిగా అనిపించలేదు. 90లో నాన్న పోతే 2002లో ఒకసారి, అంటే ఇది రావడానికి కూడా కారణం ఏంటంటే, అంతకు ముందర డిసెంబర్లో అజంతా గారి పేరు మీద ఒక కార్యక్రమం జరుగుతుంటే అక్కడికి వెళ్ళాం. ఆయన పేరు మీద అవార్డు ఇస్తున్నారు. అరే ఇలా చేస్తున్నా మనం నాన్నకేం చేయలేకపోతున్నామే అనిపించి, అప్పుడు 2002 అంటే నాన్న గతించి ఒక పుష్కరం అయిన తర్వాత నాన్న పేరు మీద కార్యక్రమం ఏదో ఒకటి ప్రారంభించాలనుకున్నప్పుడు మా నాన్నగారికి పెద్ద ఫ్రెండ్స్ సర్కిల్, ఆ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. కేకే రామానుజాచారి గారు, పోలాప్రగడ గారు, రామచంద్రమూర్తి గారు, శ్రీరమణ గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్న కృష్ణమోహన్ గారు, విఎన్ ఆదిత్య, వయసుతో సంబంధం లేకుండా అందరూ కలిసి, ఎన్ఎస్ఆర్కే శాస్త్రి గారిని నాన్నతోటి పుట్టి పెరిగిన ఆయన, కొన్ని పేర్లు మర్చిపోయాను, ఎంవీజీ సుబ్రహ్మణ్యం గారు, పాల్గొమ్మి విశ్వనాథం గారు, ఇట్లా అందరూ కలిసి ఒక చోట చేరి కార్యక్రమం ఏం చేద్దామని ఆలోచించినప్పుడు నాన్నతో పుట్టి పెరిగి ఏరా ఏరా అనుకునే పోలాప్రగడ ఆయన మీ నాన్న పేరు మీద అవార్డు స్టార్ట్ చేద్దామన్నారు. సరే, అవార్డు ఇది కామన్గా ఉంటుంది కదా, పేరేం పెట్టాలి, ఎందుకంటే నాన్నది ఉషశ్రీ మార్గము అని విశ్వనాథ సత్యనారాయణ గారు అన్నారు కాబట్టి మనం తగ్గించకూడదు, మళ్ళీ పెంచకపోయినా పర్లేదు కానీ తగ్గించకూడదు. శ్రీరమణ గారు చెప్పారు, మీ నాన్నది ఒక సంస్కృతమ్మ కాబట్టి ఉషశ్రీ సంస్కృతి సత్కారం పెట్టింది ఆయనే ఆ పేరు.
ఆ పేరు పెట్టినప్పుడు మొట్టమొదటి సంవత్సరం నిజంగా చెప్పాలంటే పురిటి నొప్పులు పడ్డాం. ఎలా చేయాలో తెలియదు, డబ్బులు ఎలా తీసుకురావాలో తెలియదు, ఎలా అసలు ఆర్గనైజ్ చేయాలో తెలియదు. ఆయన ఏం చెప్తే అది, అలాగా మీరు వెళ్ళి కూర్చోండి కూర్చోవడం, రమ్మంటే రమ్మంటే అలా వెళ్ళిపోయాం అంతా. అట్లా ఇంచుమించుగా ఒక 6 ఏళ్ళు వరుసగా చేశాం, 2002 నుంచి 6 వరకు. మొట్టమొదట దాశరథి రంగాచార్య గారికి అందించాం. రెండోది పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారికి, తర్వాత మాడుగుల నాగఫణి శర్మ గారికి, బేతవోలు రామబ్రహ్మం గారికి, పుల్లెల శ్రీరామచంద్రుడు గారికి, ఇటీవలే గతించిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి ఇచ్చాం. 2008లో కొన్ని కారణాలు ఎందుకో తెలియదు కానీ ఆగిపోయింది మాకు. ఏదో ఉద్యోగాల్లో ఉండడమో టైం కుదరక ఏదో లేండి, అసలు వంక చెప్పకూడదు కానీ ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఒక 6 ఏళ్ల క్రితం నుంచి ప్రారంభించాం. మేము ఇక్కడ తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన వ్యక్తి అనంతలక్ష్మి గారు. అనంతలక్ష్మి గారిని కూడా ఈ సత్కారంతో మేము ఇచ్చాము. ఇవాళ ఈ ప్రస్తుతం ఎందుకంటున్నానంటే, మామూలుగా అయితే ఎంవీఆర్ శాస్త్రి గారు రావాలి, ఆయనకి వైరల్ ఫీవర్ వచ్చిందంటే ఇక్కడికి రాగానే ఆవిడని పిలవగానే నేను ఇంట్లో పెద్దమ్మాయిని అంటారంతే ఆవిడ. నన్ను వాడు రాకపోతే పిలిచారు, నేను మాట్లాడను ఎప్పుడు అన్నారు. ఎప్పుడు ఏమి రోజు ఫోన్లో మాట్లాడుకోవడాలు అవి ఏమి ఉండవు. కానీ మేము ఎప్పుడు అడిగినా కూడా మా పెద్దక్కయ్యలాగే వచ్చేస్తారు ఆవిడ. అట్లాంటి అనంతలక్ష్మి గారికి అందజేశాం. సామవేదం షణ్ముఖ శర్మ గారికి, గరికపాటి నరసింహారావు గారికి, కుప్ప విశ్వనాథ శర్మ గారికి, తర్వాత ధూళిపాళ మహాదేవమణి గారికి, ఇట్లా వరుసగా చేసుకుంటూ మధ్యలో ఒక్క ఏడాది తాతా సందీప్ శర్మ అని చిన్నపిల్లాడికి ఇచ్చాం. అప్పటి నుంచి పిల్లలకి ఇవ్వాలి పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటూనే ఉన్నాం. మళ్ళీ ఇప్పటికి దొరికారు పిల్లలు మాకు. ఏ పిల్లలకి ఇవ్వాలి, ఏదో ఒకటి ఉండాలి కదా, వాళ్ళు ఏదో సాధించాలి, వాళ్ళు ఒక మార్గంలో ఉండాలి, ఒక క్రమశిక్షణలో ఉండాలి. ఏ పిల్లలకి పడితే ఆ పిల్లలకి ఇస్తే మళ్ళీ మేము మా నాన్నని తగ్గించినట్టు అవుతుంది. ఈ పిల్లల్ని నేను 10 ఏళ్ల క్రితం నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ఊరికే సరదాగా ఇంటర్వ్యూ చేశాను. పేపర్ల కోసం వెతుకుతూ ఉంటాం కదా, ఎవరు కావాలి ఎవరు కావాలని. ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ పిల్లలతో మాట్లాడితే అప్పుడు నేను చాలా బాగా తెలుగు మాట్లాడతాను అనుకున్న దాన్ని మాట్లాడకుండా మౌనంగా ఉన్నా. ఎక్కడ ఆంగ్ల పదం లేకుండా అచ్చమైన తెలుగులో చదివింది ఇద్దరు ఇంగ్లీష్ మీడియము, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇద్దరు కూడా. ఎంత మంచి తెలుగు మాట్లాడతారో తర్వాత మీరు వింటారు కదా. అప్పటి నుంచి ఆ పిల్లల్ని దృష్టిలో పెట్టుకున్నాం. అయితే కొంచెం పెరగని పిల్లల్ని పెరగని ఒక వయసులో మనం ఇవ్వకూడదు ఎప్పుడైనా సరే వాళ్ళకి. అందుకని కొంత వయసు వచ్చింది, పరిణతి వచ్చింది పిల్లలకి. అందుకని ఈ ఏడాది ఈ పిల్లల్ని మేము ఎంచుకోవడానికి కారణము, వాళ్ళు తర్వాత పాడతారు, మీరే వింటారు. ఆ రామనామం వింటే మనం కూడా రాముడి దగ్గరికి వెళ్ళిపోతాం. అంత మైమరిచిపోయేలాగా ఆ మా పెద్దబ్బాయి రాస్తాడు, సరవరిస్తాడు, అన్నదమ్ములు ఇద్దరు కలిసి పాడతారు. అందుకని వాళ్ళిద్దరిని అభినవ లవకుశులు అన్నారు. అంటే రామగానం చేస్తూ ఉంటారు. ఇలా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ఇప్పుడు ఏంటంటే మేము ఫస్ట్లో నాన్న స్నేహితుల సహకారంతో, ఆర్థిక సహాయం కూడా చెప్పడానికి ఏం తప్పేం లేదు, అట్లా చేస్తూ వచ్చాం. ఒక ఏడాది టీటీడీ వాళ్ళు మాకు స్పాన్సర్ చేశారు, ఒక ఏడాది భారత్ పెట్రోలియం ఇక్కడే ఉన్నారు విశ్వనాథ్ గారు, ఆయన చేశారు. ఒకసారి పంజాబ్ నేషనల్ బ్యాంక్ బ్రహ్మానందం గారు ఆయన కూడా ఉన్నారు. వీళ్ళందరూ స్పాన్సర్ చేస్తూ వచ్చారు మాకు. ఇంకా ఇప్పుడు స్పాన్సరర్స్ వద్దు, మనకైనా కొంచెం ఉండాలనుకున్నాం. మా పెద్ద అక్క ఇందాక చెప్పారు కదా గాయత్రి అక్క, తను ఫస్ట్ మొత్తం కార్యక్రమం అంతా మా అక్కే నడిపిస్తుంది. మేము మాట్లాడుతూ వెనకాల వానర సైన్యలాగా పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. తను మా పెద్దక్క. ఈ మధ్యనే షణ్ముఖ శర్మ గారు వాళ్ళ ఋషిపీఠ అవార్డు కూడా సత్కరించారు అక్కయ్యని. కార్యక్రమం అంతా ఫైనాన్స్ మినిస్టర్ మా అక్క, మేమందరం ఏమో పనిచేసేవాళ్ళం అనమాట, వెనకాల అక్క వెనకాల పనిచేస్తూ ఉంటాం. ఇది ఇంతవరకు జరిగిన కార్యక్రమం. అయితే ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు కాబట్టి పెద్దల సమక్షంలో ఒక్క విషయం, ఎవరి దగ్గర ఏ విషయం మాట్లాడితే ఎప్పుడు పని జరుగుతుందో తెలియదు కాబట్టి ఇక్కడ చాలామంది ప్రముఖులు ఉన్నారు. మన రామ్దేవ్ బాబా హాస్పిటల్ చీఫ్ సూపర్ ఆయన మెడికల్ ఆఫీసర్ గారు, కరెక్టే చెప్పానండి? డైరెక్టర్ తప్పు, మెడికల్ డైరెక్టర్ అది. అట్లా ఇక్కడ అందరూ ప్రముఖులు చాలామంది ఉన్నారు. మాకేంటంటే మా ఉద్దేశము అంటే మీరు సలహాలు సూచనలు ఇస్తారని చెప్తున్నాం. 2028 నాటికి నాన్నకి శత జయంతి, అంటే ఇంకో 3 ఏళ్లకి. మా కోరిక ఏంటంటే ఆయన పిల్లలుగా పుట్టినందుకు ఏదో ఒక రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఉషశ్రీ గారి పిల్లలు అని మమ్మల్ని గౌరవిస్తుంటే మాకు ఇంతకంటే ఏం కావాలి? మా చదువులు కాదు, మా ఉద్యోగాలు కాదు మాకు గౌరవం. ఎక్కడికి వెళ్ళినా ఉషశ్రీ గారు అమ్మాయి అంటే అబ్బో ఎంత బ్రహ్మాండంగా అనిపిస్తుందో మాకు. అందుకని ఏమనుకుంటున్నామంటే 2027 నుంచి 28 వరకు శత జయంతి మొత్తం ఉత్సవాలు తెలుగునాట అంతా చేయాలనేది మా కోరిక. మేము చేయగలమో లేదో తెలియదు, ఎందుకంటే మేము నలుగురమే సైన్యం అంతా. మేము నలుగురం పిల్లలు, మా వారు, మా బావ, మా అరడజన్ పిల్లలు, ఈ 10 మందితోటి అన్ని పనులు చేస్తున్నాం. వచ్చిన కోడళ్ళు కూడా పర్వాలేదు, కాస్త మాతో కలిసి వెనకాల సాయం చేస్తున్నారు. అంటే మా సైన్యం ఉన్నది 10 నుంచి 15 వరకు మాత్రమే ఉంది సైన్యం. మా కోరిక ఏంటంటే నాన్న పేరు గుర్తుండిపోయేలాగా, విజయవాడ అనగానే నాన్న పేరు గుర్తొస్తుంది, ఆకాశవాణిలో ఎంత పేరు తెచ్చారో తెలుసు. ఒకటి ఇది అంటే నేను చెప్పినవన్నీ జరగాలి జరుగుతాయని కాదండి, మా ఆలోచన మాత్రమే ముందు పెడుతున్నాను. ఒకటి నాన్నది విగ్రహావిష్కరణ విజయవాడ ఆకాశవాణిలో చేస్తే బాగుంటుంది అనేది ఒక కోరిక, సంకల్పం, కోరిక కూడా అన్న. అట్లాగే నాన్నది అముద్రిత రచనలు కొన్ని వందలు ఉన్నాయి. అసలు మా నాన్న రాసినట్టు మాకు తెలీదు. ఏంటంటే ఎప్పుడో ఫస్ట్లో 56, 50, 51 నుంచి ఇంచుమించు 70 వరకు కొన్ని వందల కథలు రాశారు, వ్యాసాలు రాశారు. వీటన్నిటికంటే కూడా స్పెషల్గా ఒకటి పెళ్ళాడే బొమ్మ నవల లేఖావళి. ఈ ప్రక్రియలో అంతకు ముందరగానే ఆ తర్వాత కానీ ఎవ్వరూ రాయలేదని శ్రీరమణ గారు చెప్పారు, నాకైతే తెలియదు. ఆయన మొత్తం రీసెర్చ్ చేసి చెప్పారు. ఆ పుస్తకం రాసి 60 ఏళ్ళు అయిపోయింది. 62లో కృష్ణాపత్రికలో ఏడాది 32 వారాల పాటు నిరాఘాటంగా వాళ్ళు ప్రచురించారు.
ఆ కంటెంట్ ఈరోజు కూడా లేటెస్ట్గా ఉంటుంది. మనం ఎలా అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాం విద్యా వ్యవస్థ గురించి, మెడికల్ గురించి, పిల్లల గురించి, అన్నీ దాంతోపాటు ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి అంటే అమ్మాయిలు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, వెనకాల ఉండకండి, ముందరికి రండి, మీ ధైర్యంతో మీ జీవితాలు బాగు చేసుకోండి అని మొత్తం ఆ పుస్తకాల్లో అంతా అదే చెప్తారు. మమ్మల్ని కూడా అలాగే పెంచారు మా నాన్న. మేమందరం ధైర్యంగా వెళ్తాం, మాకు అసలు ఎప్పుడు వెనకాల ఉండడం కట్టుబాట్లు ఇవి తెలియవు, అసలు మూఢనమ్మకాలు మూఢాచారాలు ఇవి ఏమీ తెలియవు. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడం, హాయిగా మాట్లాడడం, వచ్చేయడం, మా హద్దుల్లో మేము ఉండడం. నాన్న ఏది రాశారో మాకు అదే నేర్పించారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ వర్క్స్ అన్నీ వెలుగులోకి రావాలి. మొత్తం కలిపి ఒక 20-25 పుస్తకాలు అయ్యేంత మ్యాటర్ ఉంది. ఆల్రెడీ నేనేం చేస్తున్నానంటే జర్నలిస్ట్ అవడం వల్ల ఖాళీ ఉన్నప్పుడల్లా కంపోజ్ చేసుకుంటూ కూర్చుంటున్నాను. ఊరికే చేసేసి ఉంచితే ఎవరన్నా ముందుకు వస్తే మ్యాటర్ ఇచ్చేస్తే వాళ్ళు పబ్లిష్ చేస్తారు, నాకు చదివినట్టు అవుతుంది. ఊరికే ఖాళీగా కూర్చోవడం ఎందుకు, నాన్న వర్క్స్కి ఏదో ఒకటి మనం చెయ్యాలి కదా అని మా నాన్న నెత్తి మీద కొడుతున్నట్టే అనిపిస్తూ పని చేస్తూ ఉంటాను. పని చేయకపోతే ఆయనకు నచ్చదు, పని చేస్తూ ఉండాలి ఏదో పని. అందుకని ఇంతమంది పెద్దల సమక్షంలో ఇది చెప్పడానికి కారణం ఏంటంటే ఈ వేదికని అవకాశంగానే తీసుకుని మాట్లాడుతున్నాను. ఇవి బయట వాళ్ళకి తెలియవండి, అన్ని వర్క్స్ ఉన్నాయనే విషయం నాకు తెలియడానికి కూడా ఒక చిన్న కారణం చెప్తా. నాన్న మీద మొట్టమొదటి పిహెచ్డి నేను చేశాను తెలుగు యూనివర్సిటీ నుంచి. పిహెచ్డి చేసేప్పుడు పుస్తకాలు ఏమున్నాయి అసలు, నాన్న రామాయణ భారతం తప్పించి ఏం రాయలేదులే అనుకున్నాం మేము. నాన్నగారి ఫ్రెండ్ చామర్తి కనకయ్య గారు, కనకప్రవాసి అంటారు, కాకినాడలో ఆయన దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే వీళ్ళందరూ క్లోజ్ ఫ్రెండ్స్. 61 కాదు 51 నుంచి నాన్న రాసిన వర్క్స్ ఇంత కట్ట తీసి ఇచ్చారు ఆయన. మరి ఆయన ఎందుకు దాచారో నాకు అస్సలు అర్థం కాదు, ఆయనకేం సంబంధం లేదు. నాన్న వర్క్స్ ప్రింట్ అయినవన్నీ కటింగ్స్ అన్నీ మొత్తం ఇలా పట్టుకుంటే పొడి రాలిపోతుంది, అన్నీ లామినేట్ చేయించి మొత్తం అన్ని భద్రపరిచి ఉంచాను నేను. అప్పుడు తెలిసింది, ఓహో ఇన్ని రాశారా నాన్న, ఎప్పుడు ఇంట్లో కూడా చెప్పలేదే రాశానని. అసలు రాసినప్పుడు ఎలా ఏ కథని ఎలా రాశారు ఏమీ మాకు తెలియదు, ఎందుకంటే ఆయనకి ఇంట్లో ఏమీ చెప్పడం అలవాట్లేదు. ఇవన్నీ ఎందుకంటున్నామంటే మేము తర్వాత తెలుసుకున్నాక ఇంత నిరాడంబరంగా, అంటే తనకంటూ ఒక గ్రూపును తయారు చేసుకోలేదు నాన్న. గ్రూప్ చేస్తుంటే పనులు అయ్యేవేమో, దాని గురించి నేనేమన్నా, కానీ నిరాడంబరంగా తన పని తను చేసుకుని వెళ్ళిపోయారు. ఇది మా లక్ష్యం. దీనికి ఎవరు ఎలాంటి సలహా ఇచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు, పనిచేయడం చేతకాని బరువు పనిచేయడం మాకు అసలు మామూలు పని చేస్తాం, ఎవరైనా వెనకాల నుండి నడిపిస్తే మాత్రం చేస్తాం. ముగింపులో చిన్న ముక్క చెప్తానండి, మీరు శృంగేరి కాబట్టి. ఇక్కడ వేసిన శాల్వా ఉంది చూడండి, 87లో ఏప్రిల్లో నాన్నగారికి శృంగేరిలో సత్కారం అయిందిట. మాకు తెలియదు అసలు నిజంగా. శృంగేరి శాల్వా అన్నారంతే. శృంగేరికి ఆస్థాన విద్వాంసుడిగా పెట్టుకున్నారు వాళ్ళు, అది కూడా మాకు తెలియదు. అంటే అది కూడా పట్టించుకోరు అసలు. ఒక అవార్డు ఇంటికి తేవడం మాకు తెలియదు. శాల్వాలు, దుప్పట్లు, సారీ పంచెలు ఏమొచ్చినా తన వెనకాల ఎవరికి వస్తే వాళ్ళకి ఇచ్చేయడం, ఇలాగే ఉండేవారు తప్పించి నేను నాకు కావాలి ఏం లేదు, చిన్న లుంగి గుడ్డ కట్టుకునేవారంతే. ఇంత చెప్పడానికి ఏంటంటే ఆయన అంత సింపుల్గా వెళ్ళిపోయారు, అంత సింపుల్గా తన రచనలన్నింటినీ మిగిల్చేశారు బయటికి తీసుకురాకుండా. ఇవి కొంచెం శంఖం, నేను చెప్తే వాళ్ళ అమ్మాయి కాబట్టి చెప్పింది అంటారు కాబట్టి, శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది కాబట్టి అలాంటి శంఖాలను మీరు చూపిస్తే నాకు ఈ తీర్థం తీసుకెళ్ళి అక్కడ నేను పోస్తాను. ఎలా చేయాలి అనేది ఇంతమంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఎవరు సలహా ఇచ్చినా కూడా తప్పనిసరిగా మేము దాన్ని ఆచరణలో పెడతాం కంపల్సరీగా. మా ఫస్ట్ లక్ష్యమే అది. ఇప్పుడు హాయిగా రిటైర్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఏ పనికి ఎప్పుడు రమ్మన్నా వచ్చేస్తాం మేము, ఏమీ ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం మా విన్నపం, మా సంకల్పం, మా నలుగురు అమ్మాయిలమే మేము, కానీ మేము అమ్మాయిలమే ఏం బాధపడం, అబ్బాయిలాగే తిరిగేస్తాం. కానీ మమ్మల్ని వెనకాల కొంచెం పుష్ ఇచ్చి నడిపించే వాళ్ళు కావాలి. అది ఏ పరంగా జరుగుతుందా అనేది చూద్దాం, ఆయన సంకల్పం ఎలా అయితే అలా. కొంచెం ఎక్కువ మాట్లాడాను అనుకోవద్దు, అంతమందిని చూసేసరికి చెప్పాలనిపించి ఈ విషయాలు చెప్పాను. నమస్కారం.